హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈ రోజైతే విశేషం మార్గశిర శుద్ధ పౌర్ణమి దత్తాత్రేయుల వారి జయంతి అనమాట. ఆ రోజు నేను చేసినటువంటి పూజ విశేషాలు, నేను దర్శించినటువంటి దేవాలయాన్ని మీ అందరికీ చూపించడానికి ఈ వీడియోనైతే మీకు షేర్ చేస్తున్నానమాట. ఆ రోజు కూడా ఉదయాన్నే లేచి పూజ అదైతే కనుక స్వామివారికి ప్రసాదం వండుకొని మామూలుగా దేవుని మందిరంలో ఉన్న తులసమ్మ దగ్గర శుభ్రంగా అన్నీ కూడా ముగ్గులు అవన్నీ పెట్టేసి పూజ అయితే కనుక ఉదయం కల్లే చేసేసుకున్నానండి. ఎందుకంటే పక్కనున్నటువంటి మందిరంలో పదిన్నర కల్లా పారాయణ, దత్తాత్రేయ స్తోత్ర పారాయణ నూట ఎనిమిది సార్లు చదువుతారు. ఆ తర్వాత దత్త భిక్ష అవన్నీ ఉంటాయి కాబట్టి ముందే పనంతా చేసుకున్నాం. దత్తభిక్షకి ప్రసాదం అవి వండుకొని తీసుకెళ్దామని చెప్పి ముందు పూజకైతే కనుక అన్నీ రెడీ చేసేసుకున్నానండి. తెల్లవారేసరికి అయితే ఈ రెండు పూజ అంతా అంతా కూడా అయిపోయింది. తర్వాత కూరగాయలు అవన్నీ కటింగ్ చేసుకొని పక్కనైతే కనుక పెట్టేసుకున్నాను. గబగబా వంట చేసేసి తీసుకొని వెళ్దామని చెప్పని ప్రసాదానికైతే పరవాన్నం పెట్టానండి. ఈరోజు అయితే కనుక ఒక కూర ఏమన్నా వండి కర్రీ తీసుకెళ్దామని చెప్పని ఎక్కువగా దాని గురించి అయితే ప్రిపరేషన్ చేసుకొని మిగతా కావాల్సిన వస్తు వస్తువులన్నీ అయితే పెట్టానన్నమాట. నేనైతే పూజ అయిపోయిన తర్వాత ఎప్పుడు కూడా ఒక చాప్టర్, ఒక అధ్యాయం అయితే దత్తపారాయణ, ఎప్పుడు కూడా గురుచరిత్ర పారాయణ చదువుతానండి. తర్వాత శాంభవి దగ్గరికి వెళ్ళి గోపూజ కూడా చేసేసాను. ఆ రోజు దత్త జయంతి అని చెప్పి మా అమ్మాయిని కూడా తీసుకెళ్ళి ఆవుకి పూజ చేయించి ప్రసాదం అయ్యి పెట్టేశానమాట. అప్పుడే శాంభవికి స్నానం అయి చేయించారు, బయట కట్టారు. ఇంకా నేను వెళ్ళి అయితే కనుక పసుపు రాసేసి బొట్టు అవన్నీ పెట్టి దానికి ప్రసాదం అవన్నీ పెట్టేసి ఇంటికి వచ్చేసి వంట అయితే పూర్తి చేసేసానండి. అవన్నీ కూడా క్యాన్లోకి అన్నీ సర్దేసుకొని మళ్ళీ గుడికి దేవాలయానికి వెళ్ళాలి కాబట్టి తొందరగా తొందరగా అయితే పదిన్నర కల్లా, అంటే పదింపావుకే బయలుదేరి దేవాలయానికి వెళ్దాం అనుకున్నాను. కాకపోతే ఎలా అయినా కొంచెం లేట్ అయిపోయింది, పదిన్నర ఇక్కడే అయిపోయింది. నేను వెళ్ళేసరికి ఆల్రెడీ రెండు మూడు సార్లు పారాయణ కూడా స్టార్ట్ చేశారనమాట. నేనైతే రెండు వేల పద్దెనిమిది జూలై నెల నుంచి రెండు వేల పంతొమ్మిది జూలై వరకు ఒక సంవత్సర కాలం అయితే రోజు దత్తాత్రేయ మందిరానికి వెళ్ళేదానండి. ఇది మా ఇంటికి సమీపంలోనే రోడ్డు మీదకి రాగానే ఉంటుంది బాబావారి గుడి, దాంట్లోనే దత్తాత్రేయ మందు ఉంటుంది. ముందు ప్రదక్షిణ అదంతా చేసేసి తర్వాత అయితే పారాయణలో కూర్చున్నాను పూజ చేయడానికి. స్వామివారికి దీపారాధన అదంతా చేసేసి అక్కడ రోజు నేనైతే స్వామివారి దత్తాత్రేయుని పాదాలు ఉంటాయి కదండి, అవి శుభ్రంగా కడిగేసి కొంచెం గంధం పెట్టి బొట్టు పెట్టి ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసి తర్వాత అక్కడ కూర్చొని ప్రదక్షిణలు చేసేసి మూడు ప్రదక్షిణలు రోజు అయితే వచ్చేసేదాన్ని. అలాగా ఒక సంవత్సర కాలం చేశానమాట. నాకు ఏ బాధ వచ్చినా కష్టం వచ్చినా అక్కడే కూర్చొని ఒక గంట సేపు స్వామి దగ్గర అలా బాధపడి మళ్ళీ తర్వాత వచ్చేసేదానండి. మనసుకు నాకు ఎంత ప్రశాంతంగా ఉండేదో. మనకి బాధ వస్తే చెప్పుకోవాల్సింది పక్కన వాళ్ళకో ఎవరికో కాదండి, స్వామికి చెప్పుకుంటే మనకి దాని నుంచి వచ్చేటువంటి స్వాంతన అమితంగా ఉంటుంది. అలాగే ఆనందం వచ్చినా కూడా స్వామితోనే పంచుకోవాలి. ఇదే ఉదంబర వృక్షము అక్కడే ఎదురుగా ఉంటుందండి చోటు. ఈ పూజ చేసి ప్రదక్షిణ చేసి అక్కడ కూర్చునేదన్నమాట.
ఎప్పుడు చాలా ఎక్కువగా. ఇంకా బాధ ఏమన్నా ఉందనుకోండి, అలాగ స్వామి దగ్గర కూర్చొని కాసేపు పుస్తకం చదువుకొని అక్కడే ఒక గంట సేపు అలాగే ఉండిపోయేదాన్ని. తర్వాత తర్వాత ఇంకా మంచి రోజుల్లోనూ లేదా గురువారం పూట అలాగా వెళ్ళేదనమాట. ఖచ్చితంగా ఒక సంవత్సరం అయితే గనక క్రమం తప్పకుండా మానకుండా ఆ సంవత్సర కాలం అయితే గనక చేశానండి. చూసారా, అప్పటికి మేము వెళ్ళినప్పటికీ కొంచెం ఒక పదిహేను మంది ఎంతమందో ఉన్నారు జనాభా. తర్వాత నిదానంగా అందరూ వచ్చారనమాట. ఇంకా తర్వాత హారతి ఇచ్చే టయానికైతే ఇంకా ఎక్కువ మొత్తం ప్రాంగణం అంతా కూడా నిండిపోయిందండి.
శ్రీ నమోస్తుతే. యజ్ఞసూత్రధర బ్రహ్మన్ దత్తాత్రేయ నమోస్తుతే.
మనకి గురువు అనేవాళ్ళు జ్ఞానాన్ని ప్రసాదిస్తారండి. గురువు గొప్పవారా లేదా భగవంతుడు గొప్పవారంటే గురువే గొప్పవారని చెప్పి చెప్పాలి కదండి.
నమోస్తుతే. గుణ నిర్గుణ రూపాయ దత్తా.
ఎందుకంటే మళ్ళీ మనం జన్మించకుండా చేసి భగవంతుని వారికి చేర్చేటువంటి శక్తి గురువు ఒక్కరికే ఉందండి. ఆ రోజు తర్వాత హారతి, దత్తభిక్ష ఇవన్నీ అయినాయి. తర్వాత మా మనవరాలు వచ్చింది. ఆ వీడియో అంతా కూడా నేను క్యాప్చర్ చేయలేకపోయింది, దాన్ని ఎత్తుకొని ఉన్నాను అనమాట. ఆ రోజైతే చాలా హ్యాపీగా చక్కగా జరిగిపోయిందండి. ఇదంతా మీతో పంచుకోవడానికి వీడియో చేశాను. Thanks for watching.